ఏమ్మా అసో అసో, నేను ఎవరు పట్టించుకోలే? ఏబ్బా ఏబ్బా ఏమ్మా. మీ ఆనందం దాముగానికి ఆనందానిక. ఆహా. ఏంది ఏంది ఖర్చు అది? ఆ? సో మా దగ్గరికి నక్షత్ర వచ్చేసరికి ఇలా ఆనందం అవధులు లేకుండా ఉన్నాయి. బయట ఏం చూస్తున్నావమ్మా? బిల్లి. ఏ దా రా రా. నువ్వేం చేస్తున్నావు మా? సో ఈమె దావుడు మూతలు ఆడుతున్నామో. ఓరే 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 ఓరే. బయట వారి బయట వారి బయట వారి. నీదెవరు ఆడలే? నువ్వు పెద్ద పెద్ద ఆటలు ఆడుతుంటే దావుడు మూటలు ఎవరు ఆడతారు నీతో? కార్లు బస్సులు ఆట అయితే ఆడతారమ్మా. నువ్వు దావుడు మూత పెద్ద దావుడు మూతలు ఆడుతుంటే ఎవరు ఆడతారు నీతో? పోయినారు ఇంకా మట్టి ఎత్తున్నారు. మా మొక్కలు పంపించారు మా. ఓ ఓ ఓ కారు కారు తోడుకోను దమ్ము. అక్క ఆడుకుని దాంతో కొక్కులు తెచ్చుకోపో మనం. పోయి కొక్కులు తెచ్చుకోపో.
చూపించట్టు కదా మీరు ఆడుతుంది.
అది కాదే, మేము చూపెట్టుకోతే మీరు వచ్చి చూస్తే అంటే మేము వద్దాన్ని ఏమనాల్సింది నువ్వు.
లేదా?
ఏంది క్యాన్ ఉంచితే ఇంత వచ్చిందే నూనె? సో ఆ క్యాన్ ఉంచితే సుబ్బుకు ఆ నూనె వచ్చిందంట. ఆ నూనెతో ఇంకా దోశ వచ్చింది. ఇంతకీ ఇప్పుడు దోశ ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చిన?
ఎవరికి?
నక్షత్రకి.
నక్షత్రం అడిగిందా?
అమ్మి అప్పించిన పిండి ఉంది కదా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దోశ అయితే నక్షత్ర కోసం అయితే వచ్చిందంట. సో అంటే దాము వాళ్ళ రోజు తింటున్నారు, కానీ ఇప్పుడు ఏంటంటే నక్షత్ర అప్ప అని అడిగిందంట. సో అందుకోసం వెనకంటే ఫ్రిడ్జ్లోనే పిండి తీసి గబక్కన రెండు దోశ వేసి ఇప్పుడు నక్షత్రకి ఇచ్చేస్తుంది అనమాట. వచ్చిందిరా పులి పిల్ల. ఏ పులి ఆడకని లేరు అక్క పాపం. పోరు మీరు ఆడకపోరు అక్కతో. ఆడుకుపో మనం. ఏ పడేకు పోమ్మా ఆడకపోరి.
పెట్రోల్
కొట్టాడు రౌడీ.
ఏం చేస్తున్నారు?
మొత్తం కసురు కొడుతున్నా. బల కష్టపడేటోడు.
సో తల్లి కొడుకు ఇద్దరు పోటీ పడి చెత్త ఎత్తుతున్నారు. నేను ఎత్తుతాను కొడుకు అంటే, నేను ఎత్తుతలేని తల్లి అంటే. బా వాంతికి వచ్చినట్టుంది సుబ్బు.
ఎందుకే గుర్తు తెలియదేమో
నేనే అడిగిపోయినని
మళ్ళీ ఎందుకుంది భోజనం ఉంటుంది కదా మధ్యాహ్నం నువ్వు వస్తలే.
ఎండలకు బోదని బుద్ధి కాలే.
అందుకని నరసాపురం పోయి పండ్లు కట్టుకురాపోయి అంటే అట్టా కాకపోదు. శారీ చేసిన కదా, శారీ తినొచ్చు కదా. కారు తీసుకురా.
ఆమెకి అది కావాలంట. దా ఇదేంటి?
దా.
మాటికి వచ్చాను.
చూద్దాం.
ఏం చేసావు పిల్లమా?
ఏం చేస్తున్నావు?
సో మొత్తానికైతే సుబ్బు ఈరోజు మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే <clears throat> ఎండలు ఎక్కువ అని చెప్పి రాగి సంగటి చేసింది. సో రాగి సంగట్లకి ఏం చేసింది అనుకుంటున్నారు? నాటుకోడి చేసింది అనుకుంటున్నారా? మటన్ చేసుకున్నారు అనుకుంటున్నారా? ఇంకేమైనా చేసింది అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో చెప్పండి. యాక్చువల్లీ దాంట్లో సుబ్బు ఏం చేసింది తెలుసా? కానీ కానీ కమాన్ వెయిటింగ్. నువ్వు రాగి సంగట్లకి ఏం చేసావు? వాళ్ళు చూడు, నీకు ఆత్రత ఎదురు చూస్తున్నారు.
కారం చేసిన. మామూలుగా అయితే శనక్కాయల కారం చేద్దాం అనుకున్నా, లేవని పచ్చిమిరపకాయలు.
పోయి ఇది ఏమన్నా కారమేనే అసలు ఎట్టు చేస్తారు దీన్ని? ఏంది 4 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిగడ్డలు, 4 టమాటా పళ్ళు వేసి ఇంకా వేసేయడమేనా?
నీతో మాట్లాడంత లేదు లేదు, తిన్నావు కదా నువ్వు. రామే.
ఎట్టనే అది ఏమన్నా కారమా?
కారమే అది, ఇదే తినేది ఇంకా ఇదే బాగా కడుపు నిండా పోయేది కారం. నోరు బాగా నాకు.
ఇప్పుడు నోరు ఎవరికి బాగాలేదు?
నీకే.
నాకా?
భలే.
టేస్ట్ మాత్రం బాగుందంటారే కొట్టకాకరి.
అసలు పైకి ఎక్కు, నాకు అడిగిరా. Friends, welcome to Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికైతే మేము ఒక విషయం అయితే చెప్పబోతున్నాం అనమాట. అదేంటంటే మా అక్క వాళ్ళు ఉగాది పండగకి అయితే మమ్మల్ని పిలిచారు. అంటే ప్రతి ఇయర్ మీ ఊర్లోనే చేసుకుంటారు కదా, ఈసారి వచ్చి మా ఊర్లో చూద్దురని అన్నారు అనమాట. ఏంటంటే మేమైతే మామూలుగా అయితే లావణ్య వాళ్ళని మా అక్క వాళ్ళని పిలిచామన్నమాట పండగకి. అంటే మా ఊర్లో హోలీ ఎలా చేస్తారో ఉగాది అలాగే చేస్తారు. అయితే ఇళ్ళకెళ్ళి కూడా మా అక్క వాళ్ళ ఊర్లో కూడా అలాగే చేస్తారన్నమాట. ఉగాది అనేది హోలీ లాగా చేస్తారు, రంగులు వేస్తారు బాగా. సో ఏంటంటే ఈసారి మా ఊర్లో చూద్దురండి. దాని తోడు ఏంటంటే మా బావ వచ్చేసి 2 పుంజులు పెట్టుకుంటున్నాం అన్నాడు దేవతకి. సో ఏంటంటే దానికోసం కూడా పిలుచుకున్నారనమాట, వచ్చి పండగ చూసుకుని వెళ్ళిపోదురండి అని. మేమేంటంటే ఒక వారం ముందు వచ్చేసినాం అనమాట.
అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా పొలం పనులు కూడా అయిపోయినాయి.
ఇంటి దగ్గర ఏం పని లేదు. సో ఏంటంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్న కూడా మాకు కూడా కొంచెం ఏం తోచట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ
దాంతో ఏంటంటే వీళ్ళు ఇంటికాడ ఎండకు ఒకటే మేము తిరుగుతున్నారు. మొన్న నందుకైతే ఎండబెట్ట తగిలి వామిటింగ్స్ బాగా.
వామిటింగ్స్ అయ్యాయి అనమాట. సో ఏంటంటే ఎక్కడైతే పిల్లలతో చెట్ల కింద బాగా ఆడుకుంటారని ఇక్కడికి వచ్చేసాం. అంటే మా అక్క వాళ్ళ ఊర్లో చెట్లు దండిగా ఉన్నాయిలేండి, వాళ్ళు ఎక్కడ ఏ చెట్టు కింద కూర్చొని ఆడుకున్నా బాగుంటుంది.
మాకు రాకిన పోదాం మీరు రాకుండా.
సో అది ఫ్రెండ్స్, అందుకోసమే వెళ్దాం అనుకుంటున్నాం.
సో ఏంటంటే మా ఈరోజు వస్తూ వస్తూ కూడా అలా నక్షత్రం చూడక చాలా రోజులైంది కదా, నక్షత్రం కూడా వచ్చింది. నక్షత్రం చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించేసింది నాకంటే, చాలా రోజులైంది కదా చూడక.
చాలా రోజుల తర్వాత మన ఛానల్లో నక్షత్రం కనిపించింది.
అంటే వెన్సిక కన్నా నక్షత్రాన్ని నేను ఎక్కువ వెతుకునేదాన్ని.
చూడండి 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 చూడండి, ఎంత కుళ్ళుదో చూడండి. వాడు అనుకుని అని చెప్పి ఎట్లా చెప్తుందో.
దా
ఏమన్నా వాళ్ళు వెయ్యాలి, వాళ్ళు లేచి మీకు ఆనందం.
లేదా
నువ్వు ఫినిష్ ఇచ్చాను అందుట. సో మీరైతే అందరు మా ఛానల్ మళ్ళీ చూడండి.
నేను మీ నాన్న నేను
మళ్ళీ వాళ్ళ అక్కల ఇంటికాడికి వెళ్ళాక వాళ్ళ అక్కలు మాకు పెట్టే <laughs> అంటే కంసు పిట్టలు అవి.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసుమ పాల కోసం ఏడుస్తుంది అనమాట. బాగాలేదు. Okay, bye.